ఈరోజు టాపిక్ ఏంటి అని అంటే, ఉమెన్స్ డే రోజు పెట్టిన వీడియోలను చూసి ఒక పెద్ద ఆయన బాధపడుతూ చెప్తున్నారు. అమ్మ, ఎన్ని రంగాలలో ఆడపిల్లల ముందున్నా, ఎంత డబ్బు సంపాదించినా, ఏం చేసినా కూడా చివరికి పెళ్ళైన తర్వాత అత్తగారింటికి వెళ్ళిపోవాల్సిందే కదా, తల్లిదండ్రులను వదిలేసి వెళ్ళిపోతారు కదా, ఇంకా మనం ఎంత చదివించి ఏం చేసి మాత్రం ఏం లాభమమ్మా, పేరుకే నాకు ఇంతమంది పిల్లలు ఉన్నారని చెప్పుకుంటాం కానీ ఎవరు ఆడపిల్లలు మన దగ్గర ఉండట్లేదు, ఏ ఆడపిల్ల కూడా మా దగ్గర ఉండట్లేదు అని ఆయన బాధపడుతూ చెప్తున్నారు. అంటే ఆడపిల్లలు అని అనగానే చూసారా, ఆ కాలంలో ఉండేది ఆడపిల్ల అంటే మొహాలు చిట్లించుకోవడం, ఆడపిల్ల పుట్టింది అని అంటే ఏ కోడల్ని ఏదో ఒకటి అనడం, ఇలాంటివి మనం సర్వసాధారణంగా వినేవాళ్ళం పాతకాలంలో. ఇప్పుడు రాను రాను కొంచెం తగ్గింది, కానీ ఇంకా అక్కడక్కడైతే ఉంది. కోడళ్ళ మీద సాధించే వాళ్ళు ఉన్నారు, అత్తగారులు వాళ్ళు ఆడపిల్ల పుట్టిందని. ఈరోజు ఆయన చెప్పేది ఏంటంటే, ఆయనకి ముగ్గురు ఆడపిల్లలంట. ఇలాగే మగపిల్లడు కావాలన్న ఆలోచనతో చూస్తే ముగ్గురు ఆడపిల్లలే పుట్టారు. పుట్టినప్పుడు పర్వాలేదు, చక్కగా ఏదో నడుస్తుందిలే, ఇంకెవరైనా తప్పదు కదా అని జాగ్రత్తగా చక్కగా పెంచారు, చాలా బాగా చదివించారు. చదివించాక ఇంకా పెళ్ళిళ్ళ విషయానికి వస్తే ఒక్కొక్కరు ఒక్కొక్కరికి పెళ్ళిళ్ళు చేసుకుంటూ వచ్చారు. వాళ్ళు ఉన్నన్ని రోజులు వీళ్ళకి ఏమీ అంత ఇబ్బంది అనిపించలేదు. అప్పుడు ఆయన ఉద్యోగం కూడా చేసుకుంటూ ఉన్నారు, పర్వాలేదు, అంతా హ్యాపీగా ఉంది. ఇంకా ముగ్గురు ఆడపిల్లలు ఎప్పుడైతే పెళ్ళిళ్ళు అయి ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయారో అప్పుడు లోటు అంటే ఏంటి అనేది ఆ రోజున అర్థమైంది వీళ్ళకి. ఆయన గవర్నమెంట్ ఎంప్లాయ్ చేసి రిటైర్ అయిపోయారు, ఈ పెన్షన్ అది వస్తుంది. అప్పుడు భార్య ఆయన వాళ్ళ సొంత ఇంట్లో చక్కగానే ఉన్నారు. ఆయన ఫ్రెండ్స్ చెప్తూ ఉండేవారంట ఉద్యోగం చేసేటప్పుడు, సంబంధాలు కోసం వెతికేటప్పుడు నువ్వు ఆడపిల్లలకి సంబంధాలు చూసేటప్పుడు దూరంగా ఉన్న సంబంధాలు చూడకు, కొంచెం మీకు దగ్గరగా ఉన్న సంబంధాలను చూసుకో, రేపొద్దున నువ్వు మీరు లేచినా లేవకపోయినా పిల్లలు గమ్ముని వచ్చి చూసుకోవడానికి దానికి ఉంటుంది, మళ్ళీ తర్వాత ఇబ్బంది పడతారు, నువ్వు దో అందరూ చేస్తున్నారు కదా అని అమెరికా సంబంధాలు, వేరే వేరే దూర ప్రాంతాల్లో ఉన్న సంబంధాలు ఇలాంటివి చేయకని ఫ్రెండ్స్ వాళ్ళు సలహా చెప్తూ ఉండేవారంట. అయితే ఈయన కూడా అలాగే ఆలోచించేవారు. అప్పట్లో అంత పిల్లల అవసరం ఉండేది కాదు కదా, ఆడపిల్ల మంచి సంబంధం కోసం వెతికేవారు. ఇప్పుడు మనకి ఇంటికి దగ్గరలోనే మంచి సంబంధం కావాలంటే దొరకదు కదా, ఇంకా దూరమైనా కూడా ఆ అమ్మాయి సుఖపడుతుందిలే అన్న ఆలోచనతోటి ఈయన పిల్లలకి కొంచెం దూరమైనా దగ్గరైనా ఇబ్బంది లేదు, ముందు వచ్చిన అల్లుడు మంచివాడు కావాలన్న ఆలోచనతోటి అలా సంబంధాలు వెతుకుతూ ఉండేవారు. ఒక అమ్మాయికి వైజాగ్ సంబంధం చేశారు, ఇంకో అమ్మాయికి అక్కడే కొంచెం దూరం దూరంలో సంబంధాలు చేశారు వేరే వేరే ఊర్లో. అయిన తర్వాత ఈ రెండో అమ్మాయికి పెళ్లి చేసిన తర్వాత రెండో అమ్మాయి భర్త ఉద్యోగం పని మీద ఇంకా దుబాయ్ వెళ్ళిపోయాడు, తీసుకువెళ్ళి అమ్మాయిని తీసుకుని వెళ్ళిపోయాడు. ఇంకా ఒక ఫ్యామిలీ దూరంగా వెళ్ళిపోయింది. ఇంకా చూస్తే పెద్ద కూతురు, ఇంకా లాస్ట్ అమ్మాయికి చూస్తే లాస్ట్ అమ్మాయి కూడా కొంచెం దగ్గరలోనే ఉంది. కానీ ఏ అమ్మాయి దగ్గరలో ఉన్నా, ఇంటి దగ్గరలో ఉన్నా, ఇంటికి దూరంలో ఉన్నా కూడా ఇప్పుడు ఈ రోజున వాళ్ళకి చూసే పరిస్థితి లేదు. ఆయన బాధపడే విషయం ఏంటంటే, ఇప్పుడు ఎక్కడున్నా కూడా అత్తగారింటికి వెళ్ళిపోవాల్సిందే కదా, ఇంటి పక్కన ఉన్నా కూడా మా వాళ్ళ సమస్యలు చెప్తారు, వాళ్ళ బాధలు వాళ్ళ ఇంట్లో గొడవలే చెప్తారు, ఇంకా మన ఇంటికి వచ్చి ఉంటారా, ఒకవేళ వచ్చి ఉన్నా ఒక నాలుగు రోజులు ఉంటారు వెళ్ళిపోతారు, ఇంకా ఆడపిల్లలు అనగానే ఇంకా ఇంకా వీళ్ళు వెళ్ళిపోతారులే అన్న భావన మాలో వచ్చేసింది. అనుకునే వాళ్ళం వాళ్ళు ఉన్నంత వరకు ఓపికగా నడిచింది. కానీ ఇప్పుడు నా భార్యకు బీపీలు, షుగర్లు ఇలాంటివన్నీ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నాకు అలాగే ఉన్నాయి. ఇప్పుడు మేము ఇద్దరమే అయిపోయాము. ఈ సొంత ఇల్లు వదులుకొని ఎక్కడికి వెళ్ళిపోలేం కదా. మాకు వచ్చే పెన్షన్ తోటి మా ఇంట్లో మేము ఏదో పని మనుషులు పెట్టుకుని పని చేయించుకుంటూ ఏదో రోజు అలా గడుస్తుంది. కానీ మాకు లోటు అనేది ఉండిపోయింది. పిల్లలు మా దగ్గర లేరు. ఎంత మాట్లాడినా కూడా ఫోనులు చేసి మాట్లాడడం తప్ప ఏమీ లేదు. ఒకవేళ ఫోనులు చేసి మాట్లాడుతుంటే వాళ్ళ సమస్యలు చెప్తున్నారు తల్లికి, వాళ్ళ అమ్మకి వాళ్ళ ఇంట్లో ఉండే ఇబ్బందులు, వాళ్ళ అత్తగారు గొడవలు, వాళ్ళ భర్త గొడవలు ఇలాంటివి చెప్పుకుంటూ వస్తున్నారు. ఆవిడ ఇంకా టెన్షన్ పెట్టుకుని పాపం ఇంకా బెంగ పెట్టేసుకుంటుంది. ఆవిడ ఆరోగ్యం పాడవుతుంది. ఆవిడకి ఏమన్నా అయ్యిందంటే ఇప్పుడు నా పరిస్థితి ఏంటి? అందుకే అంటారేమో ఒక్క నలుసైనా ఒక్క మగపిల్లాడైనా ఇంటికి ఉండాలి అని అప్పుడు వాళ్ళు అనేవారు. ఇప్పుడు అదేంటనేది నాకు అర్థమవుతుంది. పిల్లలు మనం ఎంత చదివించినా ఎంత సంపాదించినా కూడా చివరికి అత్తగారింటికి వెళ్ళిపోవడమే. ఇప్పుడు రెండో అమ్మాయి దుబాయ్కి వెళ్ళిపోయింది. పెద్ద అమ్మాయి చూసిందంటే వాళ్ళ అత్తగారు మామగారు కూడా ఇంట్లో ఉన్నారు. మా ఇంటికి రండి అని పాప మా అమ్మాయి పిలవలేకపోతుంది. అలాగే మేము కూడా వెళ్ళలేము. ఎన్ని రోజులని వెళ్తాం చెప్పండి కూతురింటికి? మా సొంత ఇల్లు ఇవన్నీ వదులుకొని మేము వెళ్ళలేము. అయినా కూడా అల్లుడింటికి వెళ్ళి ఎవరైనా నాలుగు రోజులు చుట్టం చెప్పుకో ఒక పది రోజులు ఉంటాం కానీ మాకు ఆరోగ్యాలు బాగోలేదని వాళ్ళ ఇంటికి వెళ్ళి కూర్చోవడం అది కరెక్ట్ కాదు కదా. మాకు కూడా కొంచెం సిగ్గు అనిపిస్తుంది కదా. అందుకని మేము కూడా మా అమ్మాయి ఏదో మొహమాటానికి రమ్మని పిలిచినా కూడా మేము వెళ్ళలేకపోతున్నాం. ఇంకో ఇంకో లాస్ట్ అమ్మాయి చూసిందంటే ఆ అమ్మాయికి చిన్న పిల్లలు, నా పిల్లలతోనే సరిపోతుంది నాన్న, నేను వచ్చి ఉండలేకపోతున్నానని బాధపడుతుంది ఫోన్లో చెప్పి తప్ప ఆ అమ్మాయి వచ్చి ఉండలేదు. స్కూళ్ళు, పిల్లలు, ఆ అమ్మాయి భర్త, ఇంకా వాళ్ళ సంసారం వాళ్ళది, వాళ్ళ సమస్యలు వాళ్ళవి. రెండు రోజులు ఇటు వచ్చారంటే వాళ్ళ ఇంట్లో ఇబ్బందులు వాళ్ళకు ఉంటాయి. పిల్లలు స్కూళ్ళు అంటారు, పోతున్నాయి వెళ్ళాలంటారు, మా ఆయనకి ఫుడ్ కష్టమైపోతుందని ఇలా కారణాలు చెప్తూ ఉంటారు. ఎవరి ఇబ్బందులు వాళ్ళు చెప్తున్నారు. చక్కగా ఎంత బాగా పెంచినా కూడా చివరికి ఆడపిల్లలు అని అన్న వాళ్ళు అత్తగారింటికి వెళ్ళిపోవాల్సిందే. ఇప్పుడు మా పరిస్థితి ఏంటి, మాకు పిల్లలు ఉన్నారని చెప్పుకోవడమే తప్ప మాకు మమ్మల్ని చూసేవాళ్ళు ఎవ్వరూ లేరు. బాధ అనిపిస్తుందో పక్కన, కానీ ఏమీ చేయలేకపోతున్నాము. నా భార్య అయితే బెంగ పెట్టేసుకుంది, పిల్లలు ఎవరు నా దగ్గర లేరు, పిల్లలు ఎవరు నా దగ్గర లేరని. కానీ ఏం చేయలేము, వాళ్ళ ఇంటికి మనం వెళ్ళి ఉండలేం కదా. అల్లుడు మన ఇంట్లో నాలుగు రోజులు ఎక్కువ ఉంటేనే అత్తగారింటికి వెళ్ళి కూర్చుని తింటున్నాడని అందరూ తప్పుగా మాట్లాడతారు. మరి అలాంటిది అల్లుడింటికి మేము వెళ్ళి అక్కడ ఉండడం అని అంటే అది ఎంతవరకు కరెక్ట్ కరెక్ట్ కాదు కదా. అందుకే మేము ఎక్కడికి వెళ్ళలేక ఇంకా మాలో మేమే బాధపడుతూ కుమిలిపోతూ అలా మా ఇంట్లో మేము ఉంటున్నాము. కానీ చివరికి మా రోజులు ఎలా గడుస్తాయి కూడా మాకు తెలియట్లేదు. మమ్మల్ని ఎవరు చూస్తారో కూడా మాకు అర్థం కావట్లేదు. ప్రతీదీ ఫోన్కే పరిమితం అయిపోయింది. ప్రేమ ఉన్నా బాధ ఉన్నా ఏదున్నా కూడా ఇంకా ఫోనుల్లోనే పంచుకోవాల్సిందే తప్ప ఎవరో వచ్చి నాలుగు రోజులు మాతో గడిపే వాళ్ళు కనబట్టలేదు. ముగ్గురు కలిసి వస్తారేమో అందంగా ఒక పది రోజులైనా మా ఇంట్లో ఉంటారేమో అనుకుంటాను.
అస్సలు కుదరట్లేదు. ఒకళ్ళకి కుదిరితే ఒకళ్ళకి కుదరట్లేదు. పెద్ద అమ్మాయికి ఏమో వాళ్ళ ఇంట్లో వాళ్ళ మామగారికి బాగోలేదని ఆ అమ్మాయి రాదు. రెండో అమ్మాయి చూస్తే దుబాయ్లో ఉంది, ఆ అమ్మాయికి కుదరదు అని చెప్తుంది. ఇంకా చివరి అమ్మాయి చూస్తే ఆ అమ్మాయి ఎప్పుడైనా వచ్చి వెళ్తూ ఉంటుంది తప్ప అందరూ కలుసుకుని ఉండే పరిస్థితి అయితే అస్సలు లేదు మా ఇంట్లోనూ. ఏంటో మా జీవితాలు ఎలా గడుస్తాయో తెలీదు అని పాపం ఆయన బాధపడుతూ ఉన్నారు. అయితే ఆయన పిల్ల పిల్లలకి పెళ్ళిళ్ళు చేసేటప్పుడే ఫ్రెండ్స్ అంటూ ఉండేవారంట, నీకు ముగ్గురు ఆడపిల్లలే కదా, రేపు పెళ్ళిళ్ళు అయిపోతే మిమ్మల్ని ఎవరు చూస్తారు, మిమ్మ మీరు ఎలా ఉంటారు, నువ్వు దగ్గర సంబంధాలు చేయని ఇలా సలహా చెప్పేవారు. నాకు అప్పట్లో అంత తెలీదు, మన ఆడపిల్లలే కదా, ఎంతైనా బాగోపోయినా వచ్చి చూస్తారు కదా అని అలాగే ఆశ పెట్టుకుంటూ ఉండేవాడిని. అలా ఉద్యోగం చేసుకుంటూ ఆ రోజులు అలా గడిచిపోయాయి. కానీ ఇప్పుడు ఎవరు సంసారాలు వాళ్ళు చేసుకుంటూ ఎవరి ఇబ్బందులు వాళ్ళు చెప్తూ ఉండేసరికి ఇంకా మా ఇబ్బందులు మేము వాళ్ళకేం చెప్పాలని అన్నట్టు ఇంక ఏమీ చేయలేకపోతున్నాం, ఏమీ చెప్పుకోలేకపోతున్నాం. చూడండి, ఎప్పుడు ఎంత అనుకున్నా కూడా ఇంటికి ఒక మగపిల్లాడైతే ఉండాలి వారసుడు అనేది. ఆ కాలంలో అందుకే చెప్పేవారేమో, మగపిల్లాడు అనుకో తిట్టినా కొట్టినా ఏం చేసినా కూడా కనీసం కొంచెం మంచినీళ్ళన్నా ఇస్తాడు, వాడి ఇంటికి మనం దెబ్బలాడి నా కొడుకు అని స్వతంత్రంగా వెళ్ళే హక్కు ఉంటుంది. ఆడపిల్ల ఇంటికి మనం మన కొడుకు ఇంటికి వెళ్ళినంత చనువుగా ఆడపిల్ల ఇంటికి వెళ్ళలేం కదా. అందుకే ఒక కొడుకుంటే బాగుండని నాకు ఈ రోజుకి బాధ అయితే మనసులో ఉంది. కానీ ఏం చేస్తాం, భగవంతుడు మాకు ఇవ్వలేదు అని పాపం ఆయన బాధపడుతూ ఉన్నారు. కొడుకింటికి వెళ్ళినంత స్వతంత్రంగా కూతురింటికి వెళ్ళలేరు. అల్లుడు ఎంత మంచివాడైనా కూడా వీళ్ళకి కూడా మొహమాటం అనేది ఉంటుంది, కొంచెం సిగ్గుపడతారు అల్లుడింటికి వెళ్ళి ఉండడం ఏంటని. లేదంటే వాళ్ళ ఫ్యామిలీ ఉంటుంది, అల్లుడు తల్లిదండ్రులు వాళ్ళు ఉంటారు, మరి వాళ్ళు ఉండగా వీళ్ళు వెళ్ళలేరు కదా, వాళ్ళు కూడా ఈ వయసు వాళ్ళే ఉంటారు కదా, మళ్ళీ అది కూడా ఇబ్బంది కలుగుతుంది. ఎంత కూతురు ఒకవేళ మంచిదై నేను చూస్తాను రానన్నా రామ్మా అని అన్నా కూడా వీళ్ళు వెళ్ళలేరు. పరిస్థితులు అలా కూడా ఉంటాయి. చాలామంది ఇళ్లలో ఏంటంటే డబ్బున్నా అన్నీ ఉన్నా కూడా మానసికంగా ఈ రకంగా పిల్లల కోసం బాధపడే వాళ్ళు ఉన్నారు. మా దగ్గర లేరే పిల్లలు అని పాపం ఇబ్బంది పడేవాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు ఏది కావాలన్నా హాస్పిటల్కి వెళ్ళాలన్నా ఏ స్నేహితులనో ఎవరో ఒకరిని జత తీసుకుని పాపం ఆయన భార్యకు బాగోపోతే చూపించడానికి దానికి హాస్పిటల్కి వాళ్ళే అలా మెల్లగా ఆటోలు మాట్లాడుకుని వెళ్ళి వస్తూ ఉంటారంట. మళ్ళీ ఇక్కడ చాలామంది చెప్తూ ఉంటారు, ఎందుకు ఆడపిల్లలు కూడా ఈ రోజుల్లో చాలా బాగా చూస్తున్నారు కదా, తల్లిదండ్రులు ఎందుకు చూడట్లేదు అని చెప్తారు. చూస్తున్నారు కొంతమంది పాపం తల్లిదండ్రుల్ని చాలా బాగా చూసుకునే కూతుళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కానీ అందరికీ అది సాధ్యం కాదు కదా. ఇప్పుడు అల్లుళ్ళు మంచివాళ్ళు కాకపోవచ్చు, లేదంటే ఆ అమ్మాయికి అత్తగారు మామగారు ఉండి ఉండొచ్చు, మరి వాళ్ళని వదిలేసి వీళ్ళని తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకోలేదు కదా. పోనీ వాళ్ళు వచ్చి వీళ్ళింట్లో ఉండాలంటే అది అయ్యే పనా? అవి కుదరవు. మరి పెద్దవాళ్ళు అనగానే ఇంకా మళ్ళీ వాళ్ళకి రోజు ఒక మనిషి సాయం అయితే ఉండాలి. హెల్త్ బాగోలేని వాళ్ళకైతే కంటికి కనిపెట్టుకుంటూ చూసుకునే వాళ్ళు ఉండాలి. అదే కనుక కొడుకు కోడలు ఉన్నారనుకోండి, మనవలు ఉంటారు, కొడుకు ఇంట్లోనే ఉంటాడు, కోడలు ఇంట్లోనే ఉంటుంది.
ప్రతి ఇంట్లోనూ గొడవలే ఉన్నాయని మనం ఎందుకు చెప్పుకోవాలి? బాగా చూసిన కొడుకులు లేరా? అత్తమామని ప్రేమగా చూసే కోడళ్ళు లేరా? ఆ అదృష్టాన్ని మేము కోల్పోయామని పాపం వాళ్ళు బాధపడుతున్నారు. మాకు కొడుకు ఉంటే మా కోడలే మమ్మల్ని చూసేది కదా, మా కొడుకే మాకు అన్నీ చూపించి హాస్పిటల్కి అన్నిటికీ తిరిగి చేసేవాడు కదా అని ఆయన మనసులో బాధపడుతూ ఉన్నారనమాట. అది నిజమే కదండి. కొడుకు అయితే మనల్ని అంటిపెట్టుకునే ఉంటాడు, ఎక్కడికి వెళ్ళడు. అమ్మాయి అనగానే అత్తారింటికి వెళ్ళిపోతున్న భావన ఈ అందరిలోనూ ఉంటుంది అది. ఎందుకంటే ఇది ఈ రోజు వచ్చింది కాదు కదా, పాతకాలం నుండి ఇది మన ఆచారాలు మన అందరూ ఎప్పటి నుంచో ఉంది. ఆడపిల్ల అంటే అత్తారింటికి వెళ్ళిపోవాలి, కోడ కొడుకు పెళ్ళయిందంటే కోడలు అత్తగారింటికి రావాలి. ఇవేమి ఇవి కొత్తగా వచ్చిన సాంప్రదాయాలు ఏమీ కాదు కదా. కాబట్టి అందుకే ఒక మగపిల్లాడైనా ఉండాలి అని పెద్దవాళ్ళు కోరుకుంటారనమాట. కొంతమంది చూడండి, ఆరుగురు ఏడుగురు కొడుకులు ఉన్నా కూడా వాళ్ళల్లో వాళ్ళే కొట్టుకుంటారు, కానీ తల్లిదండ్రుల్ని చూడలేని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అలా అని అందరూ చెడ్డవాళ్ళే అని అనడానికి లేదు, మంచి వాళ్ళు కూడా ఉన్నారు. అమ్మా నాన్నని ప్రేమగా చూసుకునే కొడుకులు కూడా చాలామంది ఉన్నారు. కానీ ఆడపిల్లల తండ్రులు మనసులో బాధ ఇలా ఉందన్నమాట. మగవాళ్ళు అనేవాళ్ళు కొంతమంది బయట పడరు. ఏదైనా బాధ వచ్చినా కష్టం వచ్చినా వాళ్ళు చాలా ఓపికగా సహనంగా ఉంటారు, బయటికి చెప్పుకోరు ఎవరికి కూడా. ఆడవాళ్ళు అయితే డబడబా చెప్పేసుకుంటారు ఇంట్లో ఏ సమస్యలున్నా మనసులో ఏ బాధ ఉన్నా. కానీ మగవాళ్ళు ఈ రకంగా చెప్పుకుని బాధపడుతున్నారు అని అంటే చాలా బాధ అనిపించింది. ముందు ఆయన బాధ ఏంటి అని అంటే వాళ్ళ భార్యకు ఆరోగ్యం బాగోలేదంట. ఆవిడకి ఏమన్నా అయితే నా పరిస్థితి ఏంటి, నా భార్యకు ఏమన్నా అయితే నేను ఎక్కడ ఉండాలి, నన్ను చూసేవాళ్ళు ఎవరు, నా పరిస్థితి ఏంటి, ఒకవేళ నేను ఉండలేకపోతే ఇంకా నా పిల్లలు ఇదే సలహా ఇస్తారు, నాన్న ఒక మనిషిని పెట్టుకో, లేకపోతే నాన్న ఒక పని మనిషిని పెట్టుకో, లేకపోతే నాన్న ఆర్డర్ పెడతాను ఇవి తీసుకుని తిను అని ఇంక ఇలా చెప్తారు తప్ప వాళ్ళు వచ్చి అయితే నా దగ్గర ఏమీ ఉండరు. అందుకే నాకు ఆ బాధ ఉండిపోయింది, ఒక్క మగపిల్లాడు ఉంటే బాగున్నానని నాకు అనిపిస్తుంది. ఏంటో నాకు అర్థం కావట్లేదు. అన్నీ ఉన్నా మాకు మనశ్శాంతి అయితే లేదు. నా భార్య అయితే నా పిల్లల కోసం ఇంకా నాకన్నా ఎక్కువ బెంగ పెట్టుకుంది. నా ఫ్రెండ్స్ దగ్గర చెప్తూ ఉంటే వాళ్ళు కూడా అదే అంటున్నారు, ఇంకా ఆడపిల్లలంటే ఇంక అంతే, పెళ్ళిళ్ళు అయితే అత్తారింటికి వెళ్ళిపోవాలని వాళ్ళు ఇదే సలహా చెప్తున్నారు. ఏం చేయలేం కదా, ఇంకా మన తలరాత ఎవరు ముందు ఎవరు వెనక అనేది అయితే మాకు తెలియదు, భగవంతుడు ఎప్పుడు ఎలా రాస్తాడో. కానీ నాకు చివరికైతే అన్నీ ఉన్నా కొంచెం కష్టాలైతే భరించాల్సిన పరిస్థితి అయితే నా కళ్ళ ముందు కనబడుతూ ఉంది. ఏమో ఏం జరుగుతుందనేది నాకు తెలీదు. ఎవరు ఎన్ని రంగాలలో ముందున్నా, పిల్లలు ఎంత బాగా చదివించినా, పిల్లలు ఎంత మంచి ఉద్యోగాలు చేసి లక్షల్లో జీతాలు సంపాదించినా కూడా ఆడపిల్ల అనగానే పెళ్ళయ్యాక ఇంకో ఇంటికి వెళ్ళిపోవాల్సిందే. తల్లిదండ్రుల బాధ్యతలు అయితే వాళ్ళు చూడలేరు, మనం వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఉండాలి, ఇది మాత్రం సత్యం అని చెప్పేసి ఆయన చివరిగా ఆ మాట చెప్తున్నారు. పాపం అలా చెప్తుంటే బాధ అనిపించింది. మనం చాలాసార్లు చెప్తూ ఉంటాం, ఆడపిల్లలు ఉన్న వాళ్ళు ఎవరో అధైర్యపడకండి, ఈ రోజుల్లో ఆడపిల్లలు అన్నిట్లోనూ ముందున్నారు, తల్లిదండ్రుల్ని బాగా చూసుకుంటున్నారని మనం ఎంత చెప్పినా కూడా కొంతమంది తల్లిదండ్రుల్లో ఈ బాధ అయితే ఉంది. ఈ రోజుకి ఇదేనండి. రేపు మళ్ళీ ఒక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం.